దేశ విభజన సమయంలో పశ్చిమ పాకిస్థాన్ నుంచి జమ్మూకశ్మీర్కు వలస వచ్చిన శరణార్థులు తొలిసారి ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. దీనిపై వారు హర్షం వ్యక్తం చేశారు. 77 ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురైన తమకు మంచి రోజులు వచ్చాయని చెప్పారు. తమకు ఓటు హక్కు కల్పించినందుకు ప్రధాని మోదీకి, హోంమంత్రి అమిత్ షాకు ధన్యవాదాలు తెలిపారు.
దేశ విభజన సమయంలో పశ్చిమ పాకిస్తాన్ నుంచి జమ్మూ కాశ్మీర్కు వచ్చిన శరణార్థులకు తొలిసారి ఓటు హక్కు వచ్చింది. జమ్మూ కాశ్మీర్లో మూడో విడత పోలింగ్లో భాగంగా అక్టోబర్ 1న వారంతా ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. 77 ఏళ్లుగా నిర్లక్ష్యానికి గురైన తమకు కేంద్ర ప్రభుత్వం చొరవతో మంచి రోజులొచ్చాయని శరణార్థులు చెప్పారు. ఇంతకుముందు ఓటు వేయలేకపోయినందుకు చాలా నిరుత్సాహపడ్డామని తెలిపారు. మొదటిసారి ఓటేస్తున్నందుకు దీన్ని ఓ పండుగలా జరుపుకుంటామని చెప్పారు. తమను చీకట్లోంచి బయటకు తీసుకొచ్చిన ప్రధాని నరేంద్ర మోదీకి, అమిత్ షాకు ధన్యవాదాలు తెలిపారు. ఇప్పటికే 2 తరాలు పోయాయని, అసెంబ్లీ ఎన్నికల సంగతి అటుంచితే కనీసం పంచాయతీ ఎన్నికల్లో ఓటు వేసేందుకు కూడా తమ పూర్వీకులకు అవకాశం దక్కలేదని చెప్పారు. గతంలో ఎన్నికలు జరిగినప్పుడు ఎవరూ తమను పట్టించుకునేవారు కాదని మన్మోహన్ సింగ్ అనే శరణార్థి గుర్తు చేసుకున్నారు. ఓటు లేదని అంతా ఎగతాళి చేసేవారని చెప్పారు. రాజకీయ నాయకులు కూడా తమ ఇళ్ల వైపు వచ్చేవారు కాదని, సమయం వృధా అని అనేవారని పేర్కొన్నారు.
जब भी चुनाव होते थे तो हम एक तरफ खड़े रहते थे और बाकी वाले लोग हमारा एक किस्म मजाक उड़ाते थे कि इनका वोट ही नहीं है। और जब प्रचार प्रसार चलता था, जब सरपंच या पंचस के चुनाव होते थे, तो जो वोट मांगने के लिए आता था तो वो जो हमारे मोहल्ले में पहुंचता, हमारे घरों में, वो हमारे पास घर में नहीं आता था। वो कहता था इनके पास टाइम बर्बाद करने वाली बात है, जहाँ वोट है उनके घर चलो। तो जब हमारी डेवलपमेंट की बारी भी आती थी तो वो कहते थे इनके तो वोट ही नहीं है, पहले उनका काम करो जिनके वोट हैं।
1947లో దేశ విభజన సమయంలో పశ్చిమ పాకిస్తాన్ నుంచి 5764 కుటుంబాలు జమ్మూ కాశ్మీర్కు వలస వచ్చినట్టు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. జమ్మూ ప్రాంతంలోని అఖ్నూర్, చంబ్, మార్హ్, సాంబా ప్రాంతాల్లో వారంతా నివసిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో పాల్గొనే అవకాశం వచ్చినందుకు శరణార్థులు హర్షం వ్యక్తం చేశారు.